నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
జై గురుదత్త. ఎలా ఉన్నారు?
<chuckles> బాగున్నాను.
చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు ఈ రోజు.
Thank you రా. ఆహ్, చాలా బాగా ఇష్టం. ఈ కలర్ బాగా సెట్ అవుతుంది ముందు.
పర్పుల్ మీ ఫేవరెటా?
<laughs> <chuckles> Purple.
Oh my beautiful colour purple purple purple. ఈ చిన్నపిల్లల లక్షణాలు పోవట్లేదు ఏంటక్క?
<laughs> అలా ఉంటేనే చాలా యాక్టివ్‌గా, ఎనర్జిటిక్‌గా <chuckles> అలాగే ఉండాలి.
అలాగే ఉండాలా?
<chuckles>
ఓకే అక్క, ఫాల్గుణ మాస శుక్లపక్ష ఏకాదశి వచ్చేస్తోంది. ఈ ఏకాదశిని అమలిక ఏకాదశి అని పిలుస్తారని చదవడం జరిగింది. చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు ఏకాదశి. ఏ ఏకాదశి అయినా కూడా దాని వైశిష్ట్యం ఖచ్చితంగా దానికి ఉంటుంది. ఏకాదశి వ్రతాన్ని ఆ మనం చెప్పినప్పటి నుంచి కూడా చాలా మంది ఏకాదశి వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. అంటే ఆ సంవత్సరంలో వచ్చేటటువంటి ఇరవై నాలుగు ఏకాదశుల్ని కూడా చెయ్యాలి అని చెప్పి ఆ చాలా బ్యూటిఫుల్ గా అందరూ చేసుకుంటూ ఉన్నారు. చాలా చాలా సంతోషం. వాళ్ళంతా ఆ చక్కగా చేసుకుంటున్నారు కాబట్టి నా బాధ్యతగా నేను కూడా గుర్తు చెయ్యాలి అని చెప్పి <laughs> ప్రతి ఒక్క ఏకాదశిని కూడా విడవకుండా దాని గురించి మాట్లాడటం జరుగుతుంది. అది నా సుకృతంగా భావిస్తూ ఈ ఏకాదశి విశిష్టత ఏం చెయ్యాలి?
చాలా మంచి విషయం పద్మిని. అది భగవంతుడు ఇచ్చిన నీకు ఎన్నో జన్మల సుకృతం.
డెఫినెట్లీ
ఎందుకంటే ఇంతమందికి నీ ద్వారా అంటే ఈ ఏకాదశి, ఈ రోజు ఈ విశిష్టత, రేపు ఈ పంచాంగము అని భగవంతుడు చెప్పిస్తున్నాడు అనంటే అది కూడా పూర్వజన్మ సుకృతమే.
<laughs> అంతే అక్క, thank you.
Swami నీకు ఆ అవకాశం కల్పించారు.
<laughs> తప్పకుండా.
అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ అవకాశం స్వామి ఇచ్చారు అంటే భగవత్ సేవ. ఇంకోటి నీ కర్మలు నీకు తెలియకుండానే కూడా తొలగిపోతూ ఉంటాయి.
అవునా?
<chuckles> అలాంటి గొప్ప విషయం అన్నమాట ఇది.
చాలా చాలా సంతోషం, చాలా సంతోషం. Thank you అక్క. <laughs> చెప్పండి అక్క.
<chuckles> ఆహ్, అయితే ఈ అమలిక ఏకాదశి ఇరవై నాలుగు ఏకాదశులకు కూడా ఒక్కొక్క పేరు ఉంటుంది. వైశిష్ట్యం ఉంటుంది. అలాగే ఇరవై నాలుగు ఏకాదశిలో ఈ ఏకాదశి ఫాల్గుణ మాసంలో వచ్చే ఈ ఏకాదశికి కూడా చాలా వైశిష్ట్యం ఉంది. ఎందుకు అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది ఉసిరిక చెట్టు దగ్గర. అంటే ఎవరైతే ఆ రోజు వైష్ణవ దేవాలయాలకు వెళ్తారో, లేదంటే మనకి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయాలి అంటారు.
అవును,
అలా ఈ ఏకాదశి ప్రత్యేకంగా ఉసిరి చెట్టుని పూజించుకోవటానికి చాలా విశేషం అన్నమాట.
బ్యూటిఫుల్.
ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇద్దరిది, అమ్మవారిది అయ్యవారిది ఇద్దరిది కలుగుతుంది. ఆ రోజు వైష్ణవ దేవాలయాలకు వెళ్ళటము, అలాగే ఆహ్, ఈ ఈ ఉసిరి చెట్టుకి పూజ చేయటము, లేదా అక్కడ దీపాలు వెలిగించుకోవటం, అక్కడ కాసేపు కూర్చొని విష్ణు మంత్రాలు చదువుకోవటం. ఎక్కడైతే ఉసిరి చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళి కాసేపు గడిపితే చాలా మంచిదనమాట. అంటే మనకి తెలుసో తెలియకో ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు మన పాపం కొంచెం పోతూ ఉంటుంది. కర్మ కొంచెం పోతూ ఉంటుంది. రావి చెట్టు కింద కూర్చున్నప్పుడు కర్మ కొంచెం తొలగిపోతూ ఉంటుంది. అలాగే ఈ రోజుకి అంటే ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కింద కూర్చొని కాస్త సమయం గడిపి, ఎక్కడైతే ఉసిరి చెట్టు ఉంటుందో అక్కడ గడిపి, ఎలాగో ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి ఆ రోజు అక్కడ కూర్చొని విష్ణువుకి సంబంధించిన విష్ణు సహస్రనామం కానీ, విష్ణువుకి సంబంధించిన స్తోత్రాలు కానీ, లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు కానీ, లేదా కాసేపు అక్కడ కూర్చొని జపం చేసుకోవటం కానీ చేస్తే విశేషమైన ఫలితము స్వామివారు ఇస్తున్నారు. పైగా ఆ రోజుకు సంబంధించిన ఏకాదశి వ్రతం కూడా చేసుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు స్వామిస్తున్నారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ముఖ్యంగా అమలిక అని పేరు కూడా రావడానికి ఆమల, ఆమ్ల అని అంటాం కదా, అదే ఉసిరికాయ అని మనం అంటాం.
ఆమ్ల
అందుకే దానికి పేరు కూడా ఆ పేరే పెట్టారు, అమలిక ఏకాదశి అని కూడా పెట్టారు.
అమలిక అని పెట్టారు.
ఇక ఆ రోజు ప్రత్యేకంగా ఉసిరికాయ ఎక్కడైనా దొరికితే ఉసిరికాయ తీసుకొచ్చి గనక నైవేద్యంగా పెడితే చాలా చాలా విశేషమైన ఫలితాలు స్వామివారు మనకిస్తారు. ముందుగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఆ రోజు అని చెప్పొచ్చు.
రైట్.
ఇక స్వామివారికి ఆ రోజు ఆవునేతితో దీపం పెట్టండి, తప్పకుండా ఉసిరికాయ నైవేద్యంగా పెట్టండి.
అలాగే ఉసిరి దీపాలు కూడా పెడుతూ ఉంటారు కదా అక్క, అది కూడా పెట్టచ్చా?
ఆ ఉసిరి దీపాలు, ఉసిరి దీపాలు కూడా పెట్టొచ్చు, చాలా మంచిది ఉసిరి దీపాలు కూడా పెడితే.
రైట్ రైట్.
ఆ రోజు ఉసిరి దీపాలు కూడా ఎలా పెట్టాలి అని అంటే ఏమీ లేదు, చిన్నగా పైన ఇలా తీసేసి కొంచెం లోతుగా చేసి కూడా పెడతారు కొంతమంది.
పెడతారు కొంతమంది, కొంతమంది ఏమో అలా చెయ్యొద్దు అంటారు.
ఆ కొంతమంది ఉసిరికాయ మీదే చేసి పెట్టేస్తారు. అలా నన్ను అడిగితే మాత్రం ఉసిరికాయ మీద పెడితేనే బెటర్ అది.
దాన్ని అంతా గొయ్యి తీసేసుకుని అదంతా కాకుండా
ఆ కొంతమంది అలా తీసేసి ఇలా గొయ్యి చేసి ఒత్తేసి అలా పెడతారు.
నుంచోవడం కోసం మేబీ.
కానీ నేనేమంటానంటే పువ్వు ఒత్తిలా చేసి దాని మీద చక్కగా నిలబడుతుంది ఉసిరికాయ మీద, దాని మీద వెలిగించుకోండి మంచిది.
కొద్దిసేపే వెలిగినప్పుడు అది వెలి వెలిగినప్పటికీ అది వెలిగినట్టే కదా.
అవునవును, వెలిగినట్టే,
చాలా మంది ఏమనుకుంటారంటే ఎక్కువసేపు వెలగలేదు కదా అయ్యో అనుకుంటుంటారు. అలా కాదు కదా.
ఏమి కాదు, అది వెలిగించామా లేదా ఉసిరిక దీపం అనేది అంతే, అదే ఇంపార్టెంట్.
ఓకే రైట్. అలాగే ఉసిరికాయని డైరెక్ట్ గా లక్ష్మీదేవికి నైవేద్యంగా,
లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి తర్వాత దాన్ని మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు, ఇంటి అందరూ కూడా తీసుకోవచ్చు.
రైట్. అయితే ప్రసాదంగా స్వీకరించాలి అన్న పక్షాన ఈ ఆ ఏమంటారు లోకల్వి దొరుకుతూ ఉంటాయి కదా, నాటు ఉసిరికాయలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అదైతే పెట్టుకుంటే చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది కదా.
పారణ, ఆ ఆ నాటు ఉసిరికాయ చిన్న చిన్న, అవును బాగుంటుంది. ఆ చిన్న చిన్న ఉసిరికాయలు దొరుకుతున్నాయిగా ఇప్పుడు మనకి.
ఇప్పుడు దొరుకుతున్నాయా?
ఆ దొరుకుతాయి, రేరు రేరు చాలా.
సీజన్ అయినా
ఎదిగితే గనక ట్రై చేస్తే గనక దొరుకుతాయి.
ట్రై చేద్దాం. రైట్
దొరికితే గనక మీ అదృష్టం, తీసుకొచ్చి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. లేని పక్షంలో ఇంకా స్వామికి ఏం సమర్పించినా, ఒక ఫలం సమర్పించినా కూడా చాలా మంచిది.
రైట్. ఇంకా ఆ రోజు ఎలాగో ఏకాదశి అంటే ఉపవాస దీక్షలు చేయటం అనేది పరిపాటి, మనందరికీ తెలిసినటువంటి విషయం.
మర్నాడు ఇంకా పారణ సమయం ఉంటుంది. మర్నాడు మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుంచి పారణ సమయం స్టార్ట్ అవుతుంది.
రైట్. ఎందుకంటే ద్వాదశ హరివాసరం ఉన్నట్టుంది.
ఆ ఉదయం పూట ద్వాదశ హరివాసరం ఉంది కాబట్టి ఉదయం పనికిరాదు, అందుకే మధ్యాహ్నమే పారణ సమయం భోజనం చేసుకోవచ్చు.
భోజనం చేసుకోవచ్చు, రైట్ అక్క. అలాగే త్రిమూర్తి స్వరూపం అయినటువంటి దత్తాత్రేయుణ్ణి కూడా చాలా విశేషంగా ఏకాదశి నాడు కొలవటం అనేది జరుగుతుంది. స్వామిని ఎలా పూజించమంటారు?
దత్తాత్రేయ స్వామి కోసం ముఖ్యంగా ఆ రోజు మీ పాప విమోచనం జరగటానికి పాప విమోచన స్తోత్రం చెప్తాను. అందరు కూడా ఈ పాప విమోచన స్తోత్రాన్ని భక్తితో శ్రద్ధతో గనక ఇరవై ఒక్క సార్లు గనక చేసుకుంటే ఈ స్తోత్రం చాలా మంచిది. ఈ దత్తాత్రేయ స్వామిని పూజిస్తే సాక్షాత్ విష్ణుమూర్తిని పూజించినట్టే. శ్రీమన్నారాయణుడే ఈయన, ఏమీ తేడా లేదు. కాకపోతే త్రిశక్తి త్రిగుణాత్మకుడు కాబట్టి ముగ్గురిని పూజించినట్టు కూడా అవుతుంది ఆ రోజు.
తప్పకుండా తప్పకుండా
ఇంకా స్తోత్రాన్ని ఇప్పుడు చెప్తాను ఒకసారి. ఇది పాప విమోచనానికి చాలా మంచిది పద్మిని.
అక్క.
ఏకాదశి రోజు చదువుకుంటే చాలా మంచిది. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహాముని తస్య స్మరణ మాత్రేన సర్వ పాపాయి ప్రముచ్యతే. ఎంత ఈజీగా ఉంది స్తోత్రం, మరొకసారి చదువుతాను.
కంటిన్యూస్ గా చదివాను.
అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహాముని తస్య స్మరణ మాత్రేన సర్వ పాపాహి ప్రముచ్యతే.
రైట్
అవన్నీ కూడా ఏం చెప్తున్నారు అని అంటే అత్రిపుత్రో మహాతేజ అని స్మరణ చేస్తున్నారు దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయో మహాముని తస్య స్మరణ మాత్రేన, నిన్ను తలుచుకున్నంత మాత్రాన సర్వ పాపాహి ప్రముచ్యతే, సర్వ పాపాలు కూడా తొలగిపోతున్నాయి అని
రైట్. చక్కగా ఇది ఒక్క ఇరవై ఒక్క సార్లు చదువుకోమంటున్నారు.
చదువుకుంటే చాలా మంచిది ఆ రోజు. చాలా చాలా చక్కటి ఫలితాలు. అంటే ముందుగా మన పాప విమోచనం అంటాం కదా, ఇందాక నేను చెప్పినట్టు ఒక్కొక్క తిథికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, ఇలాంటి రోజులు ఇలాంటి స్తోత్రాలు చదువుకుంటే ఎక్కువ అంటే దాని ఫలితం ఎన్నో రెట్లుగా ఉంటుందన్నమాట.
Right right. అద్భుతం అక్క, చాలా చక్కగా మాకు ఆ ఏకాదశి వైశిష్ట్యాన్ని, అలాగే ఆ రోజు ఏం చేయొచ్చు, అలాగే దత్తాత్రేయుడిని కూడా ఖచ్చితంగా ఎలా కొలవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ ఉపవాసం చేయలేని వాళ్ళు, అంటే ఈ షుగర్లు బీపీలు మా వల్ల కావట్లేదండి అని అనేవాళ్ళు లేకపోలేదు. అలాగే ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి ఓపిక ఉండకపోవచ్చు, ఆ తల్లిపాలు ఇచ్చేటటువంటి తల్లులు ఉంటారు, బాలింతలు, వాళ్ళకి ఒక్కొక్కరు కొంతమంది చేసుకోవాలని అనుకుంటారు.
తప్పదు వాళ్ళకి బాలింతలు
వీళ్ళందరికీ మరి ఉపవాసం చేయలేక చేయలేని పక్షంలో ఏంటి ప్రత్యామ్నాయం?
వాళ్ళు చాలా అల్పాహారం అంటే అన్నం అనేది తినకుండా ఇప్పుడు మనం సగ్గుబియ్యంతో చేస్తున్నాం అది తినొచ్చు.
కరెక్ట్. చపాతీలు తినచ్చా?
సగ్గుబియ్యంతో చేసి మరీ హెవీగా అంటే కొంతమందికి చపాతీ కూడా హెవీ అవుతుంది. ఫ్రూట్స్ తినొచ్చు, ఎంతో చక్కగా ఫ్రూట్స్ కూడా ఆకలి లేకుండా ఉంటుంది. అలాగే ఈ మన చెప్పాను కదా ఈ సగ్గుబియ్యంతో చేసేది చాలా ఈజీగా ఉంటుంది, కడుపు నిండుతుంది దాంతో కూడా.
సగ్గుబియ్యంతో చేసే
ఇలాంటివి తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు, ఇలాంటివి తీసుకో లఘు లఘువుగానే తీసుకోవాలి.
రైట్. ఇట్లాంటివన్నీ లఘువుగా ఏదైనా స్వీకరించి రైట్. ఇక విష్ణు సహస్రనామానికి మించినటువంటి నామం ఇంకోటి లేదు కాబట్టి
విష్ణు సహస్రనామము ఒక అద్భుతమైందని చెప్పొచ్చు. ఎందుకు అని అంటే విష్ణు సహస్రనామం ఎవరైతే ప్రతిరోజు చదవటం, నీకుందే అలవాటు, ప్రతిరోజు చదవటం అలవాటు చేసుకుంటారో సర్వరోగ నివారిణి అని సాక్షాత్ దత్తప్రభు చెప్పారు, షిరిడీ సాయినాథుడు చెప్పారు.
అద్భుతం.
దత్త పరంపరలో విష్ణు సహస్రనామానికి అంత విశిష్టత అని చెప్పారు.
రైట్, సూపర్ అక్క.
<laughs>
ఖచ్చితంగా అందరూ అలవర్చుకుని ఒక్క పదిహేను నిమిషాలు మన కోసం మనం కేటాయించుకోకపోతే ఎలా?
అది ప్రతిరోజు చదువుతావు కదా పద్మిని, ఒకరోజు చదవకపోతే నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు మనసు పీకేస్తుంది. నిన్న నేనేదో పనిలో ఉండి రాత్రి ఇంచుమించు ఇంటికి వచ్చేసరికి పదైపోయింది.
హ్మ్.
మనసు చెప్తూనే ఉంది చేయలేదు, ఈ రోజు చేయలేదు. అది ఎలా కంప్లైంట్ చేస్తుంది అంటే నా మనసు నన్ను ఇట్లా లిటరల్లీ నన్ను తిడుతుంది అనమాట, నువ్వు ఈరోజు చేయలేదు, నువ్వు ఈరోజు చేయలేదు.
అసలు, అసలు ఎంత అద్భుతమైన విషయం ఏమంటే దాన్ని నీ దినచర్యలో ఒక భాగం చేసేసుకున్నావు.
డెఫినెట్లీ డెఫినెట్లీ
నేను ఎలా అయితే దత్తాత్రేయుడిది ప్రతిరోజు ఈ సిద్ధమంగళ స్తోత్రం ఏంటి ఇవన్నీ ఎలా ప్రతిరోజు చేస్తానో, నువ్వు దాన్ని ఒక భాగం చేసుకున్నావు కాబట్టి అది నీకు ఎల్లవేళలా రక్ష. నీకే కాదు ప్రతి ఒక్కరికి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఎవరైతే విష్ణు సహస్రనామం ప్రతిరోజు పారాయణం చేస్తారో దానికి మించిన ఔషధం లేదు అని చెప్పారు. ఔషధం అనే చెప్పారు.
ఖచ్చితంగా ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఇది ఎలా కవచంలాగా నా జీవితంలో నన్ను గొడుగై కాసింది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఉమ్. రక్షణ కవచం
ఖచ్చితంగా అసలు ఇలాగా ఎంత రక్షణ అంటే నేను చెప్పలేను. మానసికంగా నేను పడేటటువంటి ఏదైతే బాధలు ఉన్నాయో వాటి నుంచి బయటపడటం, అసలు సర్వ ఆపదల నుంచి, ఆపద రాబోతోంది అని నాకు వచ్చినటువంటి హింట్, దాని నుంచి ఎలా తప్పించుకోవాలంటే స్వామి నాకు నా మనసుకి తోచిన విషయం విష్ణు సహస్రనామం ఒక నలభై ఎనిమిది రోజులు చేద్దాం, నలభై ఒక్క రోజులే, నలభై ఎనిమిది కూడా కాదు, నలభై ఒక్క రోజులు చేద్దాము అని రెండు వేల పంతొమ్మిదిలో మొదలైన ఈ ఈ విషయం కంటిన్యూ అవుతుంది.
సర్వ ఆపదల నుంచి కూడా. ఆ,
ఈశ్వర కృప.
సూపర్, అత్యద్భుతం. దీన్ని ఇంకా ఇంకా కంటిన్యూ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. తప్పకుండా జీవిత పర్యంతం ఖచ్చితంగా.
<laughs>
ఎలా కుదురుతోంది అని అనుమానం రావచ్చేమో, పొద్దున్నే బిజీ బిజీ లైఫ్, చాలా బిజీ, రాత్రి వెళ్ళాక చేసుకుంటున్నాను నేను.
ఉంటుంది, ఎందుకుండదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. నీకు అది చెయ్యాలి అన్న తపన ఉంటే దానికి ఓ సమయం, ఈ సమయంలోనే చదవాలని లేదు. నీ దినచర్యలో భాగంగా అది నీతో పాటు.
మాట్లాడుకోవటం చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. చాలా చక్కగా మాకు వివరించారు. చాలా చాలా కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.